హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. కడిమిలీలా ఛానల్కి స్వాగతం అండి. అందరూ కడిమిలీలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే సొరకాయతో హల్వా ఎలా చేయాలో చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సమ్మర్ వచ్చింది కదా, నీరుండే కాయ కదండి, సో టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలకి హెల్దీ ఫుడ్ అన్నమాట. ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకో సొరకాయతో హల్వా ఎలా చేద్దాం, ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం నెయ్యి చేసాం కదండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. నెయ్యి ఎలా చేయాలో యూట్యూబ్లో ఆల్రెడీ రెసిపీ పోస్ట్ చేసి ఉంచాము, ఒకసారి చెక్ చేయండి. పూస పూసగా ఎంత బాగుందో చూడండి. ఇంట్లోనే చేసుకోవచ్చు, సేమ్ కొన్న దానిలాగే ఉంది. స్మెల్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు ప్యాన్లో వేసేసుకుందాము. సొరకాయని తురుము పెట్టుకోవాలి. సో ఇలా వేసేసుకోవాలి. నెయ్యి వేసాం కదండి, సో కొద్దిసేపు అలాగా ఫ్రై లాగా చేసేసుకుందాము. నెయ్యిలో బాగా వేయించుకోవాలి. నెయ్యిలో అయితే బాగా వేయించుకున్నామండి. ఇప్పుడు పాలు వేసేద్దాము. పాలు వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిసేపు ఉడకనిచ్చుకుందాము. ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను, ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. జస్ట్ కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడ్డానికి, అందుకోసం వేసినాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఉడికిపోయిందండి. ఇప్పుడైతే షుగర్ని యాడ్ చేసేసుకుందాము. ఫుడ్ కలర్ నేను కూడా లైట్గా వేసానండి, ఆప్షనల్ కాబట్టి మీరు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. నేను జస్ట్ వీడియో తీస్తున్నాను కదా, సో అందుకోసం లైట్గా వేసాను, పిల్లలు కూడా తింటారు కాబట్టి. సో ఇప్పటికే మెత్తగా ఉడికిపోయింది. ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి దించేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి హల్వా. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము.